దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట లూకా సువార్తలో చక్కని మాట ఉంది. దేవుని బిడ్డలారా, ఏంటి ఆ మాట ఈరోజు మనము తెలుసుకుందాము. దేవుని యొక్క వాక్యము మనకి తేటగా బయలుపరచబడుచున్నది, ఏమాత్రము కూడా మరుగు చేయబడలేదు దేవుని బిడ్డలారా. అయితే లూకా సువార్త 24వ అధ్యాయము 46వ వచనము నుండి మనం చూసుకున్నట్లయితే, క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచుననియు, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనసును పాప క్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ. క్రీస్తు శ్రమపడిన మూడవ దినమున మృతులలో నుండి లేచునని, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాప క్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, మృతులలో నుండి క్రీస్తు లేపబడము మూడవ దినమున, ఆయన పేరట పాప క్షమాపణయు తర్వాత మారు మనసును గురించిన ప్రకటన ప్రకటింపబడము జరుగుతుందని చెప్పి వ్రాయబడి ఉన్నది. అయితే ఈరోజు ఆయన తిరిగి లేచినటువంటి రోజు దేవుని బిడ్డలారా. ఆయన మాట చెప్పి ఉన్నాడు. ఆయన మాట తప్పుటకు నరుడు కాదు, మాట చెప్పి నెరవేర్చే దేవుడు ఆయన. కనుక ఆయన మాట ఏంటంటే, మూడవ దినమున నేను తిరిగి లేస్తాను అని చెప్పాడు. ఆ రీతిగా ఆయన ఈ దినమున తిరిగి లేచి ఉన్నాడు. ఆయన యొక్క వార్తని అంతటా కూడా ప్రకటింపబడుతూ ఉంది, సువార్త కూడా ప్రకటింపబడుతూ ఉంది. మారు మనసు పొందుటకై, రక్షణ పొందుటకై, ఆయన రాజ్యములో ఆయనతో పాటు మనము ఉండడానికి సువార్త ప్రకటించబడి ఉన్నది. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట లూకా సువార్త 21వ అధ్యాయము 38వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందల కాడ వచ్చుచుండిరి. ఏమండి, పెందల కాడనే తను సమాధిలో ఉన్నాడు అని చెప్పేసి అని మగ్దలేని మరియా ఇంకా కొంతమంది వాళ్ళందరూ కూడా వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు కూడా అక్కడ కనబడరు, దేవుడు కనబడడు, అక్కడ యేసు ఉండడు. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత జరిగేటటువంటి సంఘటన తర్వాత ఈరోజు దేవుడు మనకి వినిపిస్తున్నటువంటి మాట, ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందల కాడ వచ్చుచుండ్రి. దేవుని యొక్క వాక్యము వినుటకు మారు మనసు పొందేటటువంటి ప్రకటన ప్రకటింపబడుతుంది, రక్షణ సువార్త ప్రకటింపబడుతుంది, ఆయన రాజ్యము గురించి సువార్త వినబడతా ఉంది. నీ జీవితము కట్టుకొనుటకు, నీ జీవితము సరిచేసుకొనుటకు, నీ జీవితము నీవు స్థిరపరచుకొనుటకు ఆయన మాటలు వినబడుతూ ఉన్నాయి గనుకనే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన మాట వినుటకు దేవాలయములోనికి ఆయన యొద్దకు పెందల కాడ వచ్చుచున్నారట దేవుని బిడ్డలారా. మరి ఈరోజు మీరు వేగిరమే లేస్తూ ఉన్నారా? దేవాలయమునకు వెళ్ళాలని మీరు త్వరపడుతూ ఉన్నారా? చూడండి, ఒక భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట, దినవృత్తాంతములు 2వ గ్రంథము 29వ అధ్యాయము 20వ వచనము. అప్పుడు రాజైన హిజ్కియా పెందల కాడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునకి పోయెను. ఏమండి, రాజైనటువంటి హిజ్కియా పెందల కాడ లేచి ఉన్నాడట. పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునికి పోయెను. ఈరోజు రాజే పెందల కాడ లేచి సమాజం యొక్క ఆ యొక్క అధికారులను సమకూర్చుకొని పెందల కాడ దేవాలయానికి వెళ్ళడానికి సిద్ధపడ్డప్పుడు, వెళ్తున్నప్పుడు నీవు నీ కుటుంబము పెందల కాడ లేచి దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి. దేవుని యొక్క మాటలు విని, దేవుని యొక్క మాటలు నేర్చుకొని వాటి ప్రకారం మీరు జీవించినట్లయితే నీ దేవుడు నిన్ను బట్టి సంతోషించి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన నిండారుగా క్షమించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.